ఇట్లనే వేద్దాం.
పేపరా?
అవునన్నా, డిఎన్బి D N B news channel.
ఏ పేపర్? ఏందన్నా? News channel అంటే ప్రభుత్వ పథకాలు వాడేటప్పుడు ఇది మంచిగా ఉంటుంది. ఈ మామూలు జన సమీకరణ కోసం.
ఆహా, అదే.
రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జాలపైరా, రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జాలపైరా, రైక మీద మనసు పెట్టి రంగు రంగుల జాలపైరా, నన్ను తలుచుకుంటూ నవ్వుకుంటూ జాలపైరా, ముద్దులో నా జంగమయ్య ముద్ద బంతి పూలు పైరా, జాలే జంగమయ్య జాలే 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 పోసినవేమయ్యా ఓ జంగమయ్య రైకే కుట్టినవేమయ్యా అయ్యా. అమ్మ తోడు జంగమయ్య అడిగినందుకు కోపమయ్యా, అమ్మ తోడు జంగమయ్య అడిగినందుకు కోపమయ్యా, అమ్మ తోడు జంగమయ్య అడిగినందుకు కోపమయ్యా, సోకయ్య చిన్నదాని సోపతి మంచిది నాది, పసుపు తాడు కట్టుకొని ఎల్లకాలం మేలుకోర, చాలే జంగమయ్య జాలే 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 పోసినవేమయ్యా ఓ జంగమయ్య రైకే కుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యో జంగమయ్య రైకే కుట్టినవేమయ్యా, జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్య రైకే కుట్టినవేమయ్యా, రైకే కుట్టినవేమయ్యా అయ్యా రైకే కుట్టినవేమయ్యా.
మళ్ళీ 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 స్టార్ట్ చేద్దాం. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమాచార మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలో మన నాగారం మండలంలోని వర్ధమానుకోట గ్రామానికి మీరు రాగానే ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించిన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వామైన ఈ గ్రామ పెద్దలందరికీ, అక్కచెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు, అభయహస్తము, రెండు లక్షల రుణమాఫీ, సన్నబియ్యం పథకము, అదేవిధంగా భూభారతి మీద తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా కళా బృందం ఇప్పుడు భూభారతి మీద ప్రభుత్వ సంక్షేమ పథకాల మీద మేము ముందు ఇప్పుడు మన స్రవంతి ఒక పాట.
భూభారతి చట్టం రైతులకు చుట్టం తెచ్చింది సర్కారు సమస్యలు పరారు. మనకున్న భూమికి రక్షణ ఇస్తుంది, భూమి పైన మనకు హక్కులు కల్పిస్తుంది.
తెలుసుకోవాలి రైతు భూభారతి గురించి, తెలుసుకోవాలి రైతు భూభారతి గురించి. చట్టాన్ని వాడుకొని సమస్యలు అధిగమించు. భూమి రికార్డులో తప్పులు సరిచేయును, రిజిస్ట్రేషన్ ముందే భూమి సర్వే చేయును.
రిజిస్ట్రేషన్ ముందే భూమి సర్వే చేయును, రిజిస్ట్రేషన్ ముందే భూమి సర్వే చేయును.
సాదా బైనామాలకు పరిష్కారము జరుగును, వారసత్వ భూమికి హక్కులు కల్పించును.
వారసత్వ భూమికి హక్కులు కల్పించెను, వారసత్వ భూమికి హక్కులు కల్పించెను.
భూదారు కార్డుల జారీ చేయు ప్రభుత్వము,
భూదారు కార్డుల జారీ చేయు ప్రభుత్వం,
భూదారు కార్డుల జారీ చేయు ప్రభుత్వము.
భూదారు కార్డుల జారీ చేయు ప్రభుత్వం.
మోసాలు జరగకుండా సరికొత్త విధానం.
భూభారతి చట్టం రైతులకు చుట్టం, తెచ్చింది సర్కారు సమస్యలు పరారు, తెచ్చింది సర్కారు సమస్యలు పరారు.
భూమి కొన్న అమ్ముకున్న రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ తహసీల్ కార్యాలయంలో ఒక్క రోజులో పని.
తహసీల్దార్ కార్యాలయంలో ఒక్క రోజులో పని, తహసీల్దార్ కార్యాలయంలో ఒక్క రోజులో పని.
ఎప్పుడో కొన్న భూమి నీకు పంట కాకపోయినా ఆర్వారుతో నీ పేరు మీదికెక్కుతుంది.
ఆరు ఆరుతో నీ పేరు మీదికెక్కుతుంది, ఆరు ఆరుతో నీ పేరు మీదికెక్కుతుంది.
భూభారతి హక్కుల రికార్డులో నమోదైతే,
భూభారతి హక్కుల రికార్డులో నమోదైతే,
భూభారతి హక్కుల రికార్డులో నమోదైతే
భూభారతి హక్కుల రికార్డులో నమోదైతే,
మూడొందలు చెల్లిస్తే పాసు బుక్కు వస్తుంది.
భూభారతి చట్టం రైతులకు చుట్టం, తెచ్చింది సర్కారు సమస్యలు పరారు, తెచ్చింది సర్కారు సమస్యలు పరారు.
దొంగచాటుగా ప్రభుత్వ భూమి కబ్జా చేస్తే భూ పరిశీలన అధికారులు చర్య తీసుకుంటారు.
పరిశీలనాధికారులు చర్య తీసుకుంటారు, పరిశీలనాధికారులు చర్య తీసుకుంటారు.
గ్రామంలో వనరుల ప్రభుత్వం కాపాడుతుంది, ప్రతి ఏటా రికార్డు ప్రింటు తీయబడుతుంది.
ప్రతి ఏటా రికార్డు ప్రింటు తీయబడుతుంది, ప్రతి ఏటా రికార్డు ప్రింటు తీయబడుతుంది.
భూభారతి పోర్టల్లో భూమి రికార్డు భద్రం,
భూభారతి పోర్టల్లో భూమి రికార్డు భద్రం,
భూభారతి పోర్టల్లో భూమి రికార్డు భద్రం.
భూభారతి పోర్టల్లో భూమి రికార్డు
అందరికీ ఆన్లైన్ లో అందుబాటులుంటాయి.
భూభారతి చట్టం రైతులకు చుట్టం తెచ్చింది సర్కారు సమస్యలు పరారు. తెచ్చింది సర్కారు సమస్యలు పరారు. తెచ్చింది సర్కారు సమస్యలు పరారు. తెచ్చింది సర్కారు సమస్యలు పరారు.
అన్ని కూడా నేరుగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు చేరువయ్యే విధంగా తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా కళా బృందం ఈరోజు మన యొక్క వర్ధమాన్ కోట గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే తమ్ముడు ఇప్పుడు మేడిపల్లి వేణు ఒక మరొక పాట.
పల్లెల్లో నా ప్రజాపాలన జాతర చూడమ్మో, జన జాతర చూడమ్మా, మన రేవంత్ అన్న సర్కారు ప్రతి ఊరిలో చూడమ్మో, ప్రజల అందరి అన్నమ్మా.
పల్లెల్లోన ప్రజాపాలన జాతర చూడమ్మో, జన జాతర చూడమ్మా, మన రేవంత్ అన్న సర్కారు ప్రతి ఊరిలో చూడమ్మో, ప్రజల అందరి అన్నమ్మా.
ఎండ దుద్దారు వేసి.
ఇందిరమ్మ మన రాజ్యమొచ్చునని ఇంటింటా వెలుగు నింపెనని,
ఇంటింటా వెలుగు నింపెనని, ఇంటింటా వెలుగు నింపెనని,
అభయ హస్తముతో అందరికీ అండగా నిలిచే సర్కారంటే,
అండగా నిలిచే సర్కారండి, అండగా నిలిచే సర్కారండి.
అర్హులైన నిరుపేదలందరికీ ఆరు గ్యారంటీలు అందిస్తుంది. పల్లెల్లోనా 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 ప్రజాపాలన జాతర చూడమ్మో, జన జాతర చూడమ్మా, మన రేవంత్ అన్న సర్కారు ప్రతి ఊరిలో చూడమ్మో, ప్రజల అందరి అన్నమ్మా.
పల్లెల్లోన ప్రజాపాలన జాతర చూడమ్మో, జన జాతర చూడమ్మా, మన రేవంత్ అన్న సర్కారు ప్రతి ఊరిలో చూడమ్మో, ప్రజల అందరి అన్నమ్మా.
మహాలక్ష్మి పథకముతోటి ఇరవై ఐదు వందలు ఇచ్చును,
ఇరవై ఐదు వందలు ఇచ్చెను, ఇరవై ఐదు వందలు ఇచ్చెను.
ఉచితంగానే మహిళలందరికీ ఆర్టీసీలో ప్రయాణమంటే,
ఆర్టీసీలో ప్రయాణమండి, ఆర్టీసీలో ప్రయాణమండి.
ఆడబిడ్డల అందరికీ ఐదు వందలకి సిలిండర్ అంటే. పల్లెల్లోనా పల్లెల్లోనా.
పల్లెల్లోన ప్రజాపాలన జాతర చూడమ్మో, జన జాతర చూడమ్మా, మన రేవంత్ అన్న సర్కారు ప్రతి ఊరిలో చూడమ్మో, ప్రజల అందరి అన్నమ్మా, ప్రజల అందరి అన్నమ్మా, ప్రజల అందరి అన్నమ్మా.